భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా. ఈ సమయకాలంలో దేవా నీ పాదాల యొద్దకు చేరి ఉన్నాం తండ్రి. నాయన అనేక విజ్ఞాపనలు, ప్రార్థనలు, అనేక ఆత్మల రక్షణ కొరకై ప్రభువా ప్రార్థిస్తూ ఉండగా నా తండ్రి నువ్వు కృప చూపించి సహాయం చేసే దేవుడు అని ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాము. జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో ప్రభువా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని తండ్రి నాయన ఖైరాగర్, చుకేదాన్, గుండాయి నాయన జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి. ఇందులో ఉన్న ప్రజల రక్షణ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. నాయన మరి ఇదిగో ప్రభువా మూడు లక్షల అరవై ఎనిమిది వేల ప్రభువా నాలుగు వందల నలభై నాలుగు మంది ప్రభువా ప్రజలు ఉంటా ఉండగా ప్రభువా మరి దేవా నాలుగు వందల తొంభై నాలుగు గ్రామాలు ఉంటా ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా మీరు ఒక్కసారి కృప చూపించండి ఆ ప్రజల పట్ల. నాయన నీ కనికరమును కృపను దేవా దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. అనేకుల సువార్తికులతో ప్రభువా ఆ యొక్క నాయన వారి హృదయాలు మార్చగలగటానికి ప్రభువా సహాయం చేయండి ప్రభువా. సర్వశక్తిమంతుడువు ప్రభువా, నిజమైన దేవుడు నీవని వారు తెలుసుకుంటూ వారి మనోనేత్రములు తెరివింప చేయమని దేవా అడుగుచున్నానయ్యా. సహాయం దయచేయండి అయ్యా. వారిని పరిపాలిస్తున్న నాయకులను, అధికారులు జ్ఞాపకం చేసుకోండి రాజా. ఆయన వారికి చక్కటి జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. నీ కృపలో నాయన భద్రపరచమని దేవా అడుగుచున్నాను. నాయన ప్రజలకి నాయన సరి అయిన పరిపాలన వారు చేయగలగటానికి సహాయం దయచేయమని ప్రభువా. అలాగే కూడా యూట్యూబ్ ప్రేయర్లో పాల్గొంచున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ ప్రభువా మీరే జ్ఞాపకం చేసుకొని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్.